హాయ్ అండి, welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. ఈరోజు సండే కదా, నేనైతే ఆంధ్రా స్టైల్ కొబ్బరన్నం, తెలంగాణ స్టైల్ నాటుకోడి కూర నా స్టైల్లో ఎలా చేశానో చూసేద్దాం పదండి వీడియోలోకి. కార్తీక మాసం కదా, నెల రోజుల తర్వాత ఈరోజేనండి ఫస్ట్ నాన్ వెజ్ ప్రిపేర్ చేయడము. కొబ్బరన్నం తయారు చేయడానికి నేనైతే ఇండియా గేట్ రైస్ తీసుకున్నాను. అలాగే నాటుకోడిని కూడా శుభ్రంగా కడిగి ఇలా బుట్టకేసుకున్నాను. ఇక నాటుకోడి వండాలంటే ఫ్రెష్ అల్లం ఉండాలి కదా. నెల రోజుల తర్వాత ఇప్పుడే అల్లం పేస్ట్ తయారు చేస్తున్నాను. ఇలా అల్లం పేస్ట్ చేసేటప్పుడు కొంచెం కల్లుప్పు వేసుకుంటే త్వరగా మెదిగిపోతుంది. చూడండి, అల్లం ఒక్క రౌండ్కి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇక శుభ్రంగా కడుక్కున్న నాటుకోడి కూరని తీసుకొని, తెలంగాణ స్టైల్ అని చెప్పాను కదా, అంటే మా అమ్మ స్టైల్ అనమాట ఇది. అమ్మ ఇలా కూరకే అల్లం, పసుపు, నూనె పట్టించి కొద్దిసేపు అలా ఉంచిన తర్వాత కూర చేసేది. చికెన్ అయితే కేజీ కేజీన్నర ఉంటుందండి. ఇద్దరు గెస్ట్లు వస్తున్నారు, వాళ్ళ కోసం ఇదంతా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పటి పిల్లలేమో మామూలుగా బ్రాయిలర్ చికెన్ దొరుకుతుంది కదా, అదంటేనే ఇష్టపడతారు. కానీ నాటుకోడే టేస్ట్ బాగుంటుంది. అమ్మ అయితే అప్పుడు గిన్నెలో వండేది, ఇప్పుడైతే కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది కదా 3 విజిల్లకని నేను కుక్కరే పెట్టాను. ఇక గ్యాస్ మీద కుక్కర్ పెట్టేసి తగినంత ఆయిల్ పోసాను. 2 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇట్లా చీల్చుకొని వేసుకోవాలి. తర్వాత ఈ తాలింపులో కూడా కొంచెం పసుపు, అల్లం వేసుకొని కలుపుకోవాలి. నేను ఈ చికెన్ని ఎలా పెట్టానంటే కొత్తగా పెళ్ళైన పిల్లలు కూడా పూర్తిగా నేర్చుకునే విధంగా ప్రతి ఒక్క క్లిప్పింగ్ని మిస్ కాకుండా తీశాను ఈ వీడియోని. మామూలుగా అయితే నాటుకోడి కొబ్బరన్నం చేయడానికి గంట గంటన్నర టైం పడుతుంది కదా, అంతటిని 10 నిమిషాలలో ఎడిటింగ్ చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. ఆయిల్లో ఉల్లిపాయలు బాగా వేగాక కాస్త కొత్తిమీర వేసి ఈ చికెన్ని కూడా ఈ తాలింపులో వేసి బాగా కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని కొద్దిసేపు నూనెలో అలానే వేగనివ్వాలి కూరని. ఆ పెళ్ళైన కొత్తలో ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. అమ్మ వాళ్ళ ఇంట్లోనేమో వారానికి 2-3 టైమ్స్ నాన్ వెజ్ ఉండేది. అమ్మ కూరగాయల వంటలు చాలా తక్కువనే చెప్పొచ్చు, ఎక్కువ మటన్ చికెన్లే ఉండేవి. అయితే నా పెళ్ళై మా అత్తవారింటికి వచ్చినాక మా అమ్మ వాళ్ళకి మా అత్తయ్య వాళ్ళు క్వైట్ ఆపోజిట్. మా అత్తగారింట్లో మొత్తం కూరగాయలే, అసలు నాన్ వెజ్ అనేదే ఉండదు. సండే రోజు కూడా వండేది కాదు మా అత్తయ్య. ఇక ఆ సండే రోజు ఏం చేసేదంటే ఒక 10 కోడిగుడ్లు ఉడకబెట్టి కోడిగుడ్లు పులుసు పెట్టేది. ప్రతి సండే కూడా ఇంకా అదే వెరైటీ. ఎప్పుడో ఒకసారి చికెన్ వండేవాళ్ళు.
అది కూడా నేను మా సార్కి చికెన్ తినాలనిపిస్తుంది, సండే అన్న వండమని చెప్పరా అత్తయ్యకి అని చెప్పితే, అప్పుడు మా సార్ ఏం చేసేవారంటే మా అత్తయ్యకి నేను చెప్పినట్లు కాకుండా అమ్మ ఈ సండే చికెన్ వండుకుందామా అని అడిగేవాడు. అప్పుడు మా అత్తయ్య కూడా మమ్మల్ని అర్థం చేసుకొని ఆ అమ్మాయికి తినాలనిపిస్తుందో ఏమో అని ఇక ఆ వారం చికెన్ శాంక్షన్ అయ్యేది. ఇప్పుడు నేను చెప్పిన స్టోరీ అంతా 22-23 ఇయర్స్ బ్యాక్ అండి. అప్పట్లో అత్త మామలంటే అంత భయంగా ఎదురు చెప్పాలన్నా అడగాలన్నా ఎంతో భయం ఉండేది. ఇప్పుడు పిల్లలైతే వాళ్ళే తీసుకొచ్చుకొని వండుకొని తింటున్నారు కూడా. చికెన్ అంతా బాగా ఉమ్మగిలినాక దానికి తగినట్టుగా కారం వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని, లివర్ ఉంది కదండి, ఆ లివర్ వేసి కుక్కర్ మూత పెట్టుకున్నాను. కుక్కర్ ఒక 2-3 విజిల్లు వచ్చేంత వరకు ఉంచి తర్వాత బంద్ చేశాను. ఇక ఇంతలో కొబ్బరి అన్నం కోసం ప్రిపేర్ చేసుకుందామని అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక ఈ కొబ్బరి అన్నం కోసం అయితే దీంతో 2 అరసోళ్ళు అండి, అంటే హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. ఇండియా గేట్ రైస్ అయితే కాస్త అన్నం పొల్లులు పొల్లులుగా వస్తుంది కదా. రైస్ అంతా శుభ్రంగా కడుక్కొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత ఈ కొబ్బరి ముక్కలన్నీ ఇలా ముక్కలు ముక్కలు చేసుకొని మిక్సీ చేసుకోవాలి కొబ్బరి అన్నం కోసము. నాటుకోడంతా తెలంగాణ స్టైల్, అమ్మ స్టైల్ కదా, ఇది ఆంధ్ర స్టైల్, అత్తయ్య స్టైల్ అని చెప్పొచ్చు. నేను రైస్ తీసుకున్న అరసోల ఈ గ్లాసు సేమ్ అండి. 2 అరసోళ్ళ బియ్యానికి 3.5 పావుదక్కువ 4 కప్పుల పాలు తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇక కొబ్బరి అన్నం ప్రిపరేషన్ కోసం గ్యాస్ మీద గిన్నె పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి నేను ఇంట్లో తయారు చేసిందే. నెయ్యి కాస్త వేడెక్కాక ఇలా మసాలా దినుసులు వేసుకున్నాను. తర్వాత బగారాకు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నాను. తర్వాత కొంచెం అల్లం కూడా వేశాను. ఇక ఈ కొబ్బరి అన్నం ఆంధ్ర స్టైల్ అని ఎందుకన్నానంటే నేను ఫస్ట్ ఆంధ్రాలోనే తిన్నాను. అది ఎప్పుడంటే 2014 సంవత్సరంలో సంక్రాంతి పండక్కి తెనాలి, గుంటూరు మా ఆడపడుచుల వారి ఇళ్ళకి వెళ్ళాను. తెనాలిలో మా చిన్నత్తయ్య కూతురు మా ఆడపడుచు ఉంటుంది, వాళ్ళ ఇంట్లో తిన్నాను. అన్నయ్య వదిన కలిసి ఇద్దరు కలిసి చేశారు. అప్పటి వరకు అసలు నాకు కొబ్బరి అన్నం అంటే ఏంటి అనేది కూడా తెలీదు. ఆ రోజు వాళ్ళ ఇంట్లో వంట చేస్తుంటే ఆ వాసన ఇల్లంతా గుమ్మగుమ్మలు, అసలు ఇప్పటికీ మర్చిపోలేను నేను. అది టేస్ట్ అయితే సూపర్గా చేశారు. ఇక ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ నూనెలో ఉడికాక కొంచెం మసాలా కూడా వేసుకొని తర్వాత మనం ముందుగానే తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగినట్టుగా కాస్త ఉప్పు వేసుకోవాలి.
ఇలా ఎసరు మసులుతుంటుంది కదండి, కొబ్బరి పాలన్నీ ఇలా మసిలినప్పుడు మనం రైస్ కడుక్కొని పెట్టుకున్నాం కదా, ఆ రైస్ ఇందులో వేసుకోవడమే. నేనైతే ఈ కొబ్బరి అన్నం, నాటుకోడి ఇవన్నీ వండుతున్నాను, కానీ ఇద్దరు పిల్లలు కూడా బయట ఊర్లలో ఉన్నారు, ఇద్దరు కూడా లేరు ఇంట్లో. కానీ గెస్ట్లు వచ్చినప్పుడు కొంచెం అన్నా స్పెషల్ చేసి పెట్టాలి కదా. చిన్నోడు ఒక్కడు మాత్రం నైట్ తింటాలే అమ్మా అన్నాడు. ఇక రైస్ని అయితే కొద్దిసేపు హై ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఎసరంతా ఇలా దగ్గరకు అయ్యాక సిమ్లో మంట పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్యలో ఇలా 2-3 సార్లు అన్నాన్ని చెక్ చేసుకోవాలి, మనం పోసిన వాటర్ కరెక్ట్గా సరిపోతుందా లేదా అని. ఎందుకంటే వాటర్ సరిపోనట్లుగా అనిపిస్తే కొన్ని వేడి నీళ్ళు చేసి పోయొచ్చు. నేను వేసిన వాటర్ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇక ఇంతలో నాటుకోడి కూర విజిల్ అంతా అయిపోయింది. విజిల్ లూజ్ చేసి కుక్కర్ మూత తీశాను. ఇక ఈ కోడిలో ఉండే గుడ్లు ఇప్పుడు యాడ్ చేసుకోవాలి, ముందే వేస్తే పగిలిపోతాయి. కూర అంతా దగ్గర కాలేదు, ఇంకొద్ది టైం పట్టుద్ది. ఇంతలో ముక్క ఉడికిందా లేదా అని ఇలా ఒత్తి చూస్తే బాగా ఉడికిపోయింది. అన్నం కూడా రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేశాను అన్నం కింద. ఇక కొబ్బరి అన్నం రెడీ అయిపోయినట్లే. మామూలు చికెన్లలో కొబ్బరి వేసుకుంటాము, ఈ చికెన్లో మాత్రం కొబ్బరిని ఇట్లా వేయించుకోవాలి. నాటుకోడిలో ఇలా వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. గ్యాస్ చిన్న మంటగా పెట్టి వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది కొబ్బరి. ఇంకా 2 స్పూన్ల కొబ్బరి వేస్తే కూర అంతా దగ్గరకు అయిపోతుంది. మరి కాసేపు ఇలానే గ్యాస్ మీద కూర ఉడికించుకోవాలి. ఇక చివరిగా మసాలా కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుంటే నాటుకోడి కూర కూడా రెడీ అయిపోతుంది. నా వంట అయిపోయేసరికి అనుకున్న గెస్ట్లు కూడా వచ్చారు. ముందుగా వచ్చిన గెస్ట్లకి వడ్డించి తర్వాత మేము తిన్నాము. మీరు ఇప్పటి వరకు చూసింది 10 మినిట్స్ వీడియోనే కదండి, కానీ నాకు ఇది ప్రిపేర్ చేయడానికి గంట గంటన్నర పట్టింది. ఇలా టేస్టీ టేస్టీ వంట చేయడం అంతా ఒక ఎత్తు అయితే దీని తర్వాత కిచెన్ ఉంటుంది, ఒకసారి చూడండి, మామూలుగా ఉండదు ఇంకా. ఇక నేను ఈ సండే రోజు చేసిన కొబ్బరి అన్నం చూడండి, పొల్లులు పొల్లులుగా ఎలా వచ్చిందో. నాటుకోడి కూర కలర్ఫుల్గా ఉండి చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకా వీటితో పాటు కాంబినేషన్గా పెరుగు చట్నీ కూడా చేశాను.
ఇక చూడండి, ఈ వంట అంతా అయిపోయాక నా కిచెన్ ఎలా ఉందనేది మీరే. గ్యాస్ స్టవ్ మీద మొత్తం గిన్నెలే, కౌంటర్ టాప్ మీద మొత్తం గిన్నెలే. చూడండి, కొత్తిమీర, పుదీనా, మసాలా దినుసులు అన్నీ ఎక్కడెక్కడే ఉన్నాయి. ఇక ఫస్ట్ వీటన్నిటిని సర్దాలి. వంట చేశాక మా కిచెన్ ఎలా ఉందో మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటుందా? తప్పకుండా కామెంట్ చేయండి. మీరు చూసిన ఈ 10 నిమిషాల వీడియో వెనక ఇంత పని ఉంటుంది. ఇక అందరం కలిసి భోజనం చేశాక గ్యాస్ స్టవ్ అంతా ఇలా శుభ్రంగా క్లీన్ చేసి అంత సింక్ అంతా నీట్గా శుభ్రం చేశాను. కౌంటర్ టాప్ మీద ఉన్న సామాన్లన్నీ ఫ్రిడ్జ్లోకి, కబ్బోర్డ్లోకి సర్దుకున్నాను. ఇదిగోండి, నా కిచెన్ అయితే ఇలా నీట్గా అయిపోయింది. అటు గ్రైండర్ పెట్టి పిండి కూడా రుబ్బానండి వాడికి దోశల కోసము. ఇక డైనింగ్ టేబుల్ కూడా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను. ఇదిగోండి కిచెన్ ఎలా ఉంది ఇప్పుడు, బాగుందా? నచ్చిందా మీకు? మన ఆడవాళ్ళకి కిచెన్ క్లమ్జీ క్లమ్జీగా ఉంటే అస్సలు నచ్చదు కదండి. ఎక్కడి గిన్నెలు అక్కడ ఇలా శుభ్రంగా రుద్దుకొని పక్కకు పెట్టుకుంటేనే బాగుంటుంది కదా. చేసుకున్న భోజనం కూడా మనకి వంట పట్టుద్ది ఇట్లా నీట్గా ఉంటేనే. ఈ సండే నేను చేసిన నాటుకోడి కొబ్బరి అన్నం ఎలా ఉందండి? నచ్చాయా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.